Capsicum egg burji చేసుకోవడం కోసం ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో చిన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసి బాగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గించుకోవాలి. మనకి క్యాప్సికమ్ అనేది మగ్గిన తర్వాత ఇందులో మసాలా కారం, చికెన్ మసాలా, అలానే కొద్దిగా జీలకర్ర పొడి వేసి బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. వన్స్ మనకి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ అనేవి బ్రేక్ చేసి వేసుకోండి. మీకు వెజిటబుల్ కంటెంట్ ఎక్కువ ఉండాలి అంటే ఎగ్స్ తగ్గించుకొని వెజిటబుల్ కంటెంట్ అనేది పెంచుకోవచ్చు. మనం ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది వేడివేడిగా పుల్కాలో కానీ చపాతీ, దోశ దేనికైనా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ వంటల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching.